Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా దొండకాయలన్నీ చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిర్చి, ఆనియన్ గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసాను, వేడవుతుంది. అది వేడయ్యాక దాంట్లో పచ్చిమిర్చి ఆనియన్ వేసేద్దాం. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై మంచిగా అవుతుందండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టద్దండి, మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి దొండకాయలన్నీ. చూడండి, ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం కదా. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం కారపొడి, మిర్చి వేసుకున్నాం కదండి, దానికి తగినట్టుగా కారపొడి వేసుకోవాలి. సగం స్పూను కారపొడి వేసుకున్నాను. కారపొడి వేసుకున్నాక ఒక స్పూను సాల్ట్, మనకు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి.
కొంచెం కారపొడి వేసాం కదా, అది ఉడికే వరకు ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న కారపొడి, ఉప్పు అన్నీ మంచిగా కలిసిపోయి ఫ్రై అయిపోయింది. దొండకాయలు ఫ్రై అయిపోయిందండి, రెడీ అయినట్టే. ఇప్పుడు లాస్ట్లో మనం దీనిపైన కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. రెడీ అయిపోయినట్టే. చూడండి, మొత్తం రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై రెడీ అయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది దొండకాయ ఇలా ఫ్రై చేసుకుంటే.